హిందువులకు దేవుడంటే కేవలం భక్తి మాత్రమే కాదు, అంతకు మించి అచంచలమైన విశ్వాసం కూడా. చేసే ప్రతి పూజ, తీర్చే ప్రతి మొక్కులోనూ ఎంతో నమ్మకాన్ని నింపుకుంటారు. తమ కష్టార్జితాన్ని హుండీల్లో సమర్పిస్తూ ధార్మిక సేవలో భాగమైనందుకు ఉప్పొంగిపోతుంటారు. పుణ్యకార్యాల కోసం వినియోగించే ఆ సొమ్ముపై వైసీపీ ప్రభుత్వంలో పాపపు కన్ను పడింది. వైసీపీ పాలనలో ఏళ్ల తరబడి తిరుమల శ్రీవారి పరకామణిలో విదేశీ కరెన్సీని కొల్లగొట్టాడు రవికుమార్ అనే ఉద్యోగి. రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ ఇరవై తొమ్మిదిన రవికుమార్పై అనుమానంతో సిబ్బంది తనిఖీలు చేయగా ఈ విషయం వెలుగులోకొచ్చింది. రవికుమార్ అక్రమంగా దోచుకున్న శ్రీవారి సొమ్మెంతో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. అది అక్షరాల దాదాపు నూట పన్నెండు కోట్ల రూపాయలు. కానీ సీజ్ చేసింది మాత్రం తొమ్మిది విదేశీ కరెన్సీ నోట్లు మాత్రమే. ఈ కేసులో నిందితుడైన రవికుమార్ను అరెస్టు చేసి దర్యాప్తు చేయకుండా వైసీపీ పెద్దలు లోక్ అదాలత్లో రాజీ కుదిర్చారు. వంద కోట్ల రూపాయలకు పైగా అవినీతి జరిగితే కేవలం నలభై కోట్ల రూపాయలు విలువ చేసే ఆస్తులను టీటీడీ రవికుమార్ నుండి స్వామివారి పేరుపై రాయించుకుంది. ఈ పంచాయతీకి ప్రాతినిధ్యం వహించింది అప్పటి టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి, సహకరించింది అప్పటి ఈవో ధర్మారెడ్డి.
ఆంధ్రులందరూ ప్రత్యేకంగా కలియుగ దైవం దగ్గరే ఇట్లాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయంటే అది మరీ ఘోరమైన పాపం. ఇంక దాన్ని వర్ణించడానికి ఇది అని మనం చెప్పలేనంత పాపం అది.
భగవంతుడు సొమ్మును దోచిన వాడు ఎవరు రోడ్డు మీద తిరగడు. చాలా ఇబ్బందికరంగా ఉంటుంది వాళ్ళ వాళ్ళ దుస్థితి కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది.
స్వామివారి విషయంలో ఇంత పెద్ద అవినీతి జరిగితే అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించడం అనేక అనుమానాలకు తావిస్తోంది.
ఇప్పుడు భక్తులకు మనోభావాలు దెబ్బతినేలాగా పరకామణి దొంగతనాలు చేయటం, నాస్తికుడైన వ్యక్తిని టీటీడీ బోర్డు చైర్మన్ చేయటం, ఎవరైనా కానీ భగవంతుడి భక్తితో ఉన్న హిందూ సాంప్రదాయాన్ని గౌరవించి భక్తితో ఉన్న వ్యక్తిని టీటీడీ బోర్డు చైర్మన్గా చేస్తే అతను ఉన్నదానికన్నా ఇంకా ఎంతో కొంత అభివృద్ధి చేస్తారు. నాస్తికుడైన వ్యక్తిని చేయడం అంటే దాచుకో దోచుకో అనే దానికి హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు చేశారండి.
ఏమండి, హిందూ దేవాలయాల్లో భక్తులు సమర్పించే ప్రతి ఒక్క పైసా ఆలయాల అభివృద్ధికే ఉపయోగపడాలి.
తప్పు కాదండి, అట్లా భగవంతుడి సొమ్ము కాజేయటము చాలా నాది నరకంతో సమానమండి. అది అంత దుర్మార్గము వేరే ఇంకెక్కడా ఉండదు.
కేవలం పరకామణి విషయంలోనే కాదు, జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పాలనలో హిందూ ధర్మంపై నిరంతరంగా దాడులు, అపచారాలు జరుగుతూనే ఉన్నాయి. టీటీడీని గుప్పెట్లో పెట్టుకుని తిరుమలను ఒక ఆదాయ వనరుగా మార్చుకున్నారు. టీటీడీ అధికారిక వెబ్సైట్లో అన్యమత ప్రచారం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా గోశాలల నిర్వహణను గాలికొదిలేసి వేలాది గోవుల మరణానికి కారణమయ్యారు. పవిత్రమైన శ్రీవారి లడ్డూ ప్రసాదంలో నెయ్యికి బదులు జంతువుల కొవ్వు వినియోగించి ఘోరమైన పాపానికి పాల్పడ్డారు. అంతర్వేది రథానికి నిప్పంటించిన, అనేక దేవాలయాలను, దేవుళ్ల విగ్రహాలను ధ్వంసం చేసిన, దోపిడీలు చేసిన చోద్యం చూశారు తప్ప చర్యలు తీసుకోలేదు. డిక్లరేషన్ ఇవ్వకుండా, స్వామివారిపై విశ్వాసం లేకుండా ఆచార వ్యవహారాల్లో పాల్గొన్నాడు జగన్మోహన్ రెడ్డి. చరిత్రలో ఎన్నడూ లేనంత మత మార్పిడులు వైసీపీ హయాంలో జరిగాయంటే మీరు నమ్ముతారా? జగన్మోహన్ రెడ్డి పరమత సహనంకు బదులు తన మతానికే ప్రాధాన్యత ఇచ్చి హిందువుల అస్తిత్వంపై జరిగిన దాడులకు ఆజ్యం పోశాడు. ఆ పాపాలకు ఫలితాన్ని రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో చవిచూశాడు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ధర్మ సంస్థాపనపై దృష్టి పెట్టింది. తిరుమలకు పూర్వ వైభవాన్ని తీసుకురావడమే కాకుండా పరకామణి అక్రమాలను వెలుగులోకి తెచ్చింది. లోక్ అదాలత్లో జరిగిన రాజీని రద్దు చేస్తూ ఆ కేసును సిబిసిఐడికు అప్పగించింది. వైసీపీ హయాంలో జరిగిన ప్రతి అవినీతికి, అక్రమానికి జగన్ రెడ్డి జవాబు చెప్పి తీరాలి. దైవం విషయంలో ధర్మం తప్పిన ఎవ్వరినీ వదిలిపెట్టే ప్రసక్తి లేదు. తిన్న సొమ్మంతా కక్కించి తీరే వరకు కూటమి ప్రభుత్వం విశ్రమించదు.